ఇక రాబోయే కాలంలో కూడా, భవిష్యత్ కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక తిరుగు ఉండదనేది నేను పూర్తిగా నమ్ముతా ఉన్నా. ఒక 20 సంవత్సరాలు ఏకధాటిగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతారనే విశ్వాసం నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నా. ప్రతిరోజు నేను చెప్పినట్టుగానే మేము అభివృద్ధి చేసి సంక్షేమాన్ని అందించి ఊరును ప్రశాంతంగా ఉంచగలిగి మానవతా విలువలతో మేము ప్రతి కుటుంబానికి సహాయపడి ఓటు అభ్యర్థిస్తున్నాం. నేను ప్రజలు ప్రతిరోజు చెప్పేది అదే. 1700 కోట్ల రూపాయలు నగదు లెక్కను సంక్షేమ పథకాల పేరుతో ఈ నియోజకవర్గంలో మహిళలకు నేరుగా వారి బ్యాంక్ అకౌంట్కు పంపించినాం కాబట్టి మేము ఇది చేసినాము, మా పార్టీని గెలిపించండి నేను అడుగుతా ఉన్నా. నాకు ఓటేసినందుకు 2019లో ఈ 5 సంవత్సరాల కాలంలో మీకు 150 కోట్ల రూపాయలతో మైలవరం నుంచి నీళ్లు తెచ్చి మీకు అందించగలిగినాను కాబట్టి నాకు ఓటేయండి అక్క అంటాను నేను. కొత్త మార్కెట్ కడతా ఉన్నా మీకోసం, నాకు ఓటేయండి అక్క అంటానా నేను. బస్ స్టాండ్ కడతా ఉన్నాం 5 కోట్ల రూపాయలతో, ఓటు వేయండి అక్క అని అడుగుతా ఉన్నాను నేను. 65 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తున్నాం పిల్లలకు, నాకు ఓటేయండి అక్క అని అడుగుతాను నేను. 53 కోట్ల రూపాయలతో పెన్నా రివర్ పైన బ్రిడ్జి నిర్మిస్తున్నాం 53 కోట్లతో. ఈ నియోజకవర్గం ప్రతి ఓటరును నేను అడుగుతా ఉన్నా, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూసి మాకు ఓటేయండి అని చెప్పి. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ చేస్తూ ఉన్నాం. 160 కోట్ల రూపాయలతో నూతన పైపు లైన్ మారుస్తూ ఉన్నాం. మైదుకూరు రోడ్డును స్మార్ట్ స్ట్రీట్గా అద్భుతంగా తయారు చేయగలిగినాం. డివైడర్ డెవలప్ చేసినాం, గ్రీనరీ తీసుకొచ్చినాం, వైడింగ్ చేసినాం, ఫుట్పాత్ తీసుకొచ్చినాం, సెంటర్ లైటింగ్ తీసుకొచ్చినాం. సాయంకాలం 8 గంటలప్పుడు తెలుగుదేశంలో ఆ రోడ్డు నడసమను, మనం proddatur లో ఉన్నామా హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఉన్నామా అనిపించాలి వాళ్ళకు, అంత అందంగా తయారు చేసినాం. గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అంత అందంగా తయారు చేసినాం. రోడ్లన్నీ కూడా డివైడర్స్, గ్రీనరీ డెవలప్ చేసినాం. 41 వార్డులలో 120 కోట్లతో రోడ్లు కాలువలు నిర్మించినాం. అడ్డం ఉండే ట్రాన్స్ఫార్మర్స్ అన్ని తొలగించగలిగినాం. 300 కోట్లతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయగలిగినాం. గోపవరం పంచాయతీలో తీసుకుంటే హౌసింగ్ బోర్డు కాలనీలో 5 కోట్లతో పార్కు కడతాం. 2 టౌన్ బైపాస్ దగ్గర 2 కోట్లతో పార్కు నిర్మాణం పూర్తి చేసినాం. మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండే పార్కును మీరు వదిలేస్తే 5 కోట్ల రూపాయలతో అందంగా సుందరీకరణ చేసిన ఈరోజు శనివారం ఆదివారం వస్తే 10,000 మంది పోతున్నారు తల్లులు పిల్లలు ఆ పార్కుకు. ఇవి కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మేము అందించినాం. కరోనా సమయంలో మీరు లేరు, తెలుగుదేశం పార్టీ, మేము ఉండగలిగినాం. ఇక్కడ మేము ఉండగలిగినాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా.
మా మానవతా విలువలతో మా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషికి మేము సహాయం అందించగలిగినాం. అది ఆకలి అయితే ఆకలి, విద్య అయితే విద్య, మరణమైతే మరణము, ఏదైతే అది పెళ్ళి, పేరంటం, నీ ఇష్టం. దైనందిన జీవితంలో వారికి వచ్చే ఇబ్బందులకు మా దగ్గరకు వచ్చిన ప్రతి కుటుంబాన్ని మేము దగ్గర తీసుకోగలిగినాం. ఊరును ప్రశాంతంగా ఉంచగలిగినాం. కక్షలకు కార్పణ్యాలకు దూరంగా పెట్టగలిగినాం. రాజకీయ కక్షలు లేకుండా ఆదర్శవంతమైన రాజకీయాలు నడపగలిగినాం. ఇవన్నీ నేను చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది మేమందరం చేసినామని చెప్పి ప్రజలు నేను ఓటు అడుగుతా ఉన్నా. ప్రజలను ఓటు అడగడానికి నాకు నైతికత ఉంది, హక్కు ఉంది నాకు. మరి తెలుగుదేశం పార్టీని అడుగుతా ఉన్నా నేను. 2014-19లో మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఈ proddatur నియోజకవర్గానికి 5 సంవత్సరాల కాలంలో మాకంటే ముందు, 2019 కంటే ముందు, జగనన్న ముఖ్యమంత్రి కాకంటే ముందు 2014-19 5 సంవత్సరాల కాలంలో ఈ proddatur నియోజకవర్గానికి మీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీరు ఈ proddaturకు చేసిన అభివృద్ధి చెప్పి మీరు నామినేషన్ వేయండి, చెప్పి మీరు ఓటు అడగండి. కోటి రూపాయల అభివృద్ధి చూపిమంటున్నా నేను. కోటి 5 సంవత్సరాల కాలంలో చెప్పుకోదగ్గ ఒక్క అభివృద్ధి కారణం, ఒక్క అభివృద్ధి కార్యక్రమం, నీళ్ళు ఇచ్చినామని కానీ, రోడ్డు వేసినామని కానీ, కాలేజీ కట్టినామని కానీ, ఆసుపత్రి కట్టినామని కానీ, ఒక బడి బాగు చేసినామని కానీ, ఒక ఇల్లు కట్టించి ఒక అమ్మతో సంసారం చేయించినామని కానీ, ఒక్క జానడు స్థలమీలే 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు ఈ ఊళ్ళో జానడు స్థలం ఇచ్చి ఇండ్లు కట్టించి సంసారం చేయించింటే నామినేషన్ వెయ్యను, నీళ్ళు ఇచ్చింటే నామినేషన్ వెయ్యను. బస్ స్టాండ్ కట్టలే, మార్కెట్లు కట్టలే, కాలేజీ కట్టలే, హాస్పిటల్ కట్టలే, రోడ్డు వేయలే, కాలువ తీసుకురాలే. చదువుకునే పిల్లల బడికి ఒక్క బాత్రూమ్ కట్టించినా కానీ ప్రభుత్వం లెక్కతో నేను నామినేషన్ వేయను. ఒక్క బాత్రూమ్ ప్రభుత్వ పాఠశాలకు. నేను ఇదే అడుగుతాను వరదరాజరెడ్డి గారిని, ఇన్ని చిలక పలుకులు పలుకుతున్నావు కదా నువ్వు, ఇన్ని విమర్శలు చేస్తున్నావు కదా అందరి మీద, జగన్ మీద విమర్శ చేస్తావు, ఎంపీ మీద చేస్తావు, అంజాద్ బాషా మీద చేస్తావు, నా మీద చేస్తావు. 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరికి నువ్వేం చేసినావో, నీ ముఖ్యమంత్రి ఏం చేసినాడో చంద్రబాబు నాయుడు ఆనాటి ముఖ్యమంత్రి చెప్పి ఓటు అడుగు నువ్వు. ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సైకిల్ గుర్తుకు ఓటు ఏమైనా అడగాలంటే ప్రజలకు సమాధానం ఇవ్వాలి. ఆ సమాధానం ఏమంటే 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి ఈ అభివృద్ధి చేసినాం కాబట్టి మేము ఓటు అడిగే హక్కు మాకు ఉంది అని ప్రజలకు వివరణ ఇచ్చి ఓటు అడిగితే సంతసిస్తా. లేదంటే నీకు నైతిక విలువలే లేనట్లు, నైతికత పోటీ చేయడానికి హక్కే లేదని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ప్రజలకు కూడా నా అభ్యర్థన ఇదే.
2014-19 ప్రభుత్వానికి, 2019-24 ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని గమనించగలిగి proddatur ప్రజలు తీర్పునిస్తారని చెప్పి నమ్ముతా ఉన్నా. ఆ వ్యత్యాసంలో జగనన్న జెండా మంచిదైతే, మా జెండా మీ గడప గడపను స్పర్శించింటే, పేదరికాన్ని ఆలింగనం చేసుకోగలిగి ఉంటే, మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసి ఉంటే, రాచమల్లు నాయకత్వం ఇవ్వని అభివృద్ధి చేసి ఉండి ఉంటే మా జెండాను ఆశీర్వదించండి, జగనన్న నాయకత్వాన్ని సమర్థించండి, నాకు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి. మేము ఎమ్మెల్యే పదవి వాళ్ళు అడుగుతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. నేను ఎమ్మెల్యే పదవిని కాదు నేను అడుగుతా ఉన్నది, మీ నమ్మకాన్ని అడుగుతా ఉన్నా. మా నాయకత్వానికి, మేము చేసిన అభివృద్ధికి, సమర్థవంతమైనటువంటి మా పాలనకు మీ విశ్వసనీయత కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దయచేసి ధర్మం వైపే నిలబడండి ప్రజలారా, మంచి వైపే నిలబడండి, న్యాయం వైపే నిలబడండి. మంచి చేసిన పార్టీకి, మంచి చేసిన నాయకుడికే ఓటేయమని అభ్యర్థిస్తూ సెలవు.